ప్రియా దేవుని సంగమా, కంటి గురించి చెప్పాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆత్మ నాకు ప్రేరేపిస్తుంది. మన దేహంలో ముఖ్యమైన ఆర్గన్ ఏంటంటే కన్ను. సర్వ ఇంద్రియానాం నయనం ప్రధానం. కన్నులు తేటగా ఉంటేనే మనము లోకాన్ని చూడగలం. దేవుని యొక్క వాక్యాలతో మనము మనల్ని మనం సరి చేసుకుందాం. దేహంనకు కన్ను దీపం. నీ కన్ను చెడినదైతే దేహమంతా కూడా చీకటైపోతుంది. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్పే అని అంటున్నాడు ఒక భక్తుడు. వ్యర్థమైనవి చూడొద్దు, చెడినవి చూడకూడదు, చెడు చూడకూడదు అన్నాడు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచని. తల్లి గర్భంలో ఉన్నప్పుడు జగత్తుకు పునాది వేయబడక మునిపే దేవుడు మనల్ని చూశాడు, ఎన్నుకున్నాడు, ఆయన యొక్క పని కోసము ఏర్పాటు చేసుకున్నాడు. ఒకసారి ఒక విషయంలో నేను ప్రార్థించినప్పుడు 1 కొరింథీ 2:9 వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. అప్పుడు చాలా భయంకరమైన ఆర్థిక పరిస్థితుల్లో ఉంటుంది. అప్పుడు ప్రార్థించాను. ప్రార్థించినప్పుడు ఒక పెద్ద కొండ కనబడుతుంది, కొండలాంటి సమస్య. ప్రార్థించినప్పుడు 1 కొరింథీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం చూపిస్తున్నాడు. దాంట్లో ఏముందంటే, దేవుడు తను సిద్ధపరిచిన వారి కొరకు ఏవి ఏర్పరచనో కంటికి కనబడలేదు, చెవులకు వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరం కాలేదన్న వాక్యము ద్వారా దేవుడు నన్ను బలపరిచాడు. అగ్ని జ్వాలలు గల కన్నులు గల ప్రభువుని చూడడానికి దేవుడు మనకు కన్నులు ఇచ్చాడు. వ్యర్థమైన వాటిని చూసుకొనకుండా మనకు ఉపయోగకరమైన వాటిని మనం చూడాలి. ఒక భక్తుడు అంటున్నాడు, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును అంటున్నాడు. యెహోవా వల్లనే మనకు సహాయం కలుగుతుంది. చూచుట చేత కన్ను తృప్తి పొందుకున్నదంట. సెల్లుని విపరీతంగా మనము చూడకూడదు, ఉపయోగకరమైనది చూడాలి, దాన్ని తర్వాత చూడకుండా ఆపేయాలి. కళ్ళ ద్వారా మరి భక్తిహీనుల కన్నుల కంట దృష్టిలోపం వస్తుందంట. దుష్టుల కనుచూపు క్షీణత కలుగుతుంది. ఆయన యొక్క కనుదృష్టి ఎక్కడుందంటే మందిరం మీద. నీ కనుదృష్టి రాత్రింబగళ్ళు కనుదృష్టి మందిరం మీద, చెవులు నీతిమంతుల ప్రార్థనల వైపు ఉండడం మనం చూస్తున్నాము. కన్నులున్న అంధులు అంటే చెవులున్న బదిరులు అంటే చెవిటివారు, కన్నులున్న అంధులు అంటే బాహ్యలోకం చూడగలుగుతున్నారు కానీ ఆత్మీయంగా ఆయన వైపు చూడలేకపోయేవారు. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన వేళ దాన్ని పెరికి తీసి పాడే అంటున్నాడు. అభ్యంతరపరిచేటివి ఏవి కూడా మనము చూడకూడదని దేవుని వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన దేవుణ్ణి మనము చూడగలగాలి. ఈ విధంగా కళ్ళ గురించి దేవుడు మనకు ఈ విధంగా మనల్ని హెచ్చరిస్తున్నాడు. చెడును చూడకుండా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కళ్ళను తిప్పివేయమని మరి 119వ కీర్తనలో 37వ వచనంలో మనం చూస్తుంటున్నాం. నా కనుదృష్టి ఎల్లప్పుడూ యెహోవా వైపునకే తిరిగి ఉందని అంటున్నాడు.
కన్ను దృష్టి ఎప్పటికీ ఆయన వైపే మనము చూస్తుండాలి. ఆయన ఏది చెప్తారో విని ఆయన కొరకు మనం జీవించగలగాలి. ఆయన రాజ్యం కొరకు ఆత్మలను గెలుచుకునే వారంగా మనం ఉండుటకు ఆ ప్రభువు మనందరికీ సహాయం చేయనుగాక. దేవుడు మీ అందరికీ తోడైండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.